జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. ఈరోజు ధ్రువుడు అంతరిక్షంలో నిలుచుట. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. సత్శీల సంపన్నుడు, పరబ్రహ్మవేత్త, ధర్మమనే సేతువును రక్షించేవాడు, దీనుల పట్ల వాత్సల్యం కలవాడు అయి ధ్రువుడు రాజ్యాన్ని పాలించాడు. ప్రజలు తనను కన్న తండ్రి అని భావిస్తూ ఉంటే ఇరవై ఆరు వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. తాను అనుభవించక ప్రజలు అనుభవించే సుఖాల కోసం తాను సంపాదించిన పుణ్యాన్ని వ్యయించాడు. నిష్కామంతో చేసిన యాగాది క్రతువుల వల్ల కలిగిన పుణ్యాన్ని అశుభ క్షయం కోసం వినియోగించాడు. ఇలా బహుకాలం ధర్మార్థ కామాలనే త్రివర్గ సాధకంగా రాజ్యాన్ని పాలించాడు. తర్వాత కొడుకుకు రాజ్యపట్టం కట్టాడు. ఈ ప్రపంచము భగవంతుని మాయా రచితమైనదని భావించి అవిద్యచే కల్పించబడిన స్వప్నంలోని గంధర్వ నగరంతో తుల్యమైనదని భావించాడు. మనువుతో సమానుడైన ధ్రువుడు సేవక జనము, మంత్రులు, పురోహితులు, బంధువులు, మిత్రులు, సంతానము, పశువులు, ధనము, రత్నాలు, స్త్రీలు, గృహాలు, మనోహరమైన క్రీడా పర్వతాలు, సముద్ర పర్యంతము విస్తరించిన రాజ్యము, గుర్రాలు, ఏనుగులు మొదలైన సమస్త పదార్థాలు అనిత్యాలైన తలపోసి వైరాగ్య చిత్యంతో పట్టణాన్ని వదిలి పుణ్యాలకు పుట్టినిల్లైన బదరికాశ్రమాన్ని చేరుకున్నాడు. మంగళకరమైన విశాల నదీ జలాలలో స్నానం చేశాడు. పరిశుద్ధమైన మనస్సుతో పద్మాసనం వేసుకొని నేత్రాలు ముకులించుకొని శ్వాసను బంధించి శ్రీహరి యొక్క రూప వైభవాన్ని ధ్యానం చేశాడు. భగవంతుడు అచ్యుతుడు పద్మనేత్రుడు అయిన ఆ పరమాత్మయందు నిశ్చలమైన భక్తితో ధ్రువుడు ఆరాధించాడు. నిశ్చలమైన భక్తిగల ధ్రువుడు ఆనంద బాష్పధారలతో అభిషిక్తుడయ్యాడు. శరీరంలో పులకాంకురాలు కలిగాయి. శ్రీహరి నామాన్ని విన్నంతనే ఎవరికి అశ్రువులు శరీరానికి గగురుపాటు కలుగుతాయో, అంటే భగవన్నామ శ్రవణ మాత్రాన ఎవరి కళ్ళ నుండి బాష్పాలు స్రవిస్తాయో, ఎవరికి రోమాంచితమవుతుందో అతడే జ్ఞానలాభాన్ని పొందినవాడు. సాధనలో క్లేశాలన్నీ అధిగమించి లింగ శరీర భావనను తొలగించుకొని తనను తాను మరిచి ఉన్న సమయంలో ఉదయించే పున్నమి చంద్రునిలా దశ దిశలను వెలిగిస్తూ ఆకాశం నుండి ఒక దివ్య విమానం వచ్చింది. అందులో ఇద్దరు దేవతా శ్రేష్ఠులు చతుర్భుజులై ఎర్రని నేత్రాలతో శ్యామల వర్ణంతో గదాధరులై మంచి వస్త్రాలు ధరించి కిరీటాలు, ఆరాలు, భుజకీర్తులు, కుండలాలు, ధరించి కోడె వయస్సు గలవారై కనిపించారు. వాళ్ళు విష్ణు కింకరులు. వాళ్ళను చూడగానే తొట్రుపాటుతో లేచి మధుసూదనుని నామాలను స్మరిస్తూ వాళ్లను భగవంతుని సేవకులుగా భావించి సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. శ్రీకృష్ణుని పాద పద్మాలయందే చిత్తాన్ని నిలిపి శిరస్సు వంచి దోసిలి ఒగ్గి నిలిచిన ధ్రువుణ్ణి చూచి పద్మనాభుని భక్తులైన నందుడు, సునందుడు ప్రేమతో చిరునవ్వు చిందిస్తూ ఇలా అన్నారు. లింగ శరీర భావన, వాసనలతో కూడిన పార్థివ శరీరం. తనను గురించి, తాను చూసిన లోకాన్ని గురించి పరిచితమైన వాసనల సమాహార స్వరూపమే లింగ శరీర భావన. యోగ సాధనలో కలిగే చిక్కులనే క్లేశాలని అంటారు. ఓ రాజా, నీకు శుభమవుగాక. నిజమైన మా మాటల్ని చెవిన పెట్టు. ఐదేళ్ల వయసులోనే మేధానిధివై నీవు చేసిన మహాతపస్సు తేజోమూర్తి ధర్మమూర్తి అయిన మధుసూదనుణ్ణి సంతృప్తిపరిచింది. అటువంటి సర్వ జగత్కర్త దేవదేవుడు శాంగపాణి దివ్యమూర్తి అయిన విష్ణుమూర్తి పంపగా మేము వచ్చాము. నిన్ను విష్ణుమూర్తి నివాసమైన పరమపదానికి తీసుకొని పోవచ్చాము. ఏ పదాన్ని పండితులు సర్వోత్తమని పొందాలని భావిస్తారు? సూర్యచంద్రులు, గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు ఏ పరమపదానికి ప్రదక్షిణం చేస్తాయో నీ తాత తండ్రులు ఇతరులు మరెవ్వరూ అధిష్ఠించలేనిది, జగత్కు నమస్కరింపదగినది, భక్తులు కాని వారికి పొందడానికి మిక్కిలి కష్టసాధ్యమైనది అయిన విష్ణు పదాన్ని నీవు పొందుతున్నావు. ఇదిగో నీ విమానము, లేచిరా. ఆ శ్రీ మహావిష్ణువే దీనిని పంపాడు. దీనిని ఎక్కడానికి అర్హత కలవాడవు నీవని విష్ణుదూతలు పలకగా విష్ణువునకు ప్రియమైన ధ్రువుడు ఆ మధురమైన వాక్యాలను విని స్నానం చేసి వచ్చి అక్కడున్న మునులకు ప్రణమిల్లి వాళ్ళ ఆశీర్వాదాలను పొంది విమానానికి ప్రదక్షిణం చేసి అర్చించాడు. హరిసేవకులైన సునందునికి నందునికి నమస్కరించి భగవంతుని అందే తన చూపును మనస్సును లగ్నం చేసి విమానాన్ని ఎక్కడానికై హిరణ్మయమైన తేజోరూపాన్ని ధరించాడు. దేవతలు దుందుబులు, బేరి, డోలు, మృదంగము మొదలైన వాద్యాలను మ్రోగించాడు. విరివానలు కురిశాయి. కిన్నరులు గంధర్వులు పాడే పాటలతో ఆకాశము నిండిపోయింది. అటువంటి సమయంలో ధ్రువుడు దీనురాలైన తన తల్లిని విడిచి స్వర్గానికి ఏ విధంగా వెళ్ళాలి అని భావించి విచారించసాగాడు. అది గమనించిన విష్ణు కింకరులు తన విమానానికి ముందు పోతున్న విమానాన్ని, అందులో ఉన్న ధ్రువుని తల్లిని చూపారు. తల్లిని చూసిన ధ్రువుడు సంతృప్తపడి ఆనందించాడు.
తన తల్లి అయిన సునీతిని చూసిన తరువాతనే ధ్రువుడు విమానాన్ని ఎక్కి బయలుదేరాడు. దేవతలు ఎడతెరిపి లేకుండా పూల వలను కురిపిస్తూ ఉంటే సంతోషంతో ప్రయాణించి గ్రహ మండలాన్ని, మూడు లోకాలను, సప్తర్షి మండలాన్ని దాటి ఆ పైన విష్ణుపదాన్ని చేరుకున్నాడు. ధ్రువుడు చేరుకున్న విష్ణుపదము తన కాంతితో మూడు లోకాలను ప్రకాశింపజేస్తూ ఉంది. దయలేని వారు చొరటానికి వీలు కాదు. శాంతచిత్తులు, సమదర్శనులు, పరిశుద్ధమైన ప్రవర్తన కలవారు, సర్వజీవ కోటిని సంతోషపెట్టేవారు, అచ్యుతుని భక్తులకు బంధువులై మెలిగే శుభవర్తనులకు మాత్రమే పొందవీలైనది ఆ విష్ణుపదము. అంతు తెలియని వేగంతో రెప్పపాటు కాలం కూడా ఆగకుండా గానుగా ఇరుసుకు కట్టిన ఎద్దుల గుంపుల్లాగా జ్యోతి చక్రమంతా ఆ విష్ణుపదం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అటువంటి విష్ణుపదాన్ని పొందిన ధ్రువుని మహిమను చూసి నారదుడు సంతోషంతో ప్రచేతసులనే దేవర్షులు చేసే సత్రయాగంలో వీణతో ఇలా గానం చేశాడు. పతినే దైవంగా భావించే సునీతి సంతానమైన ధ్రువుని తపస్సాధన ఫలాన్ని బ్రహ్మర్షులే పొందలేకపోయారు. ఇక క్షత్రియుల సంగతి వేరుగా చెప్పేదేముంది? ఐదు సంవత్సరాల వయస్సులోనే సురుచి చెడు మాటలనే భయంకర బాణాల వలన హృదయాన గాయపడి నా హితబోధను చెవికెక్కించుకొని అడవులకు వెళ్ళి హరిభక్తికి వశుడై ఏ పసివాడు విష్ణువుని మెప్పించాడో, ఆ పసివాడు చివరికి ఏ విష్ణు పదాన్ని పొందాడో ఆ విష్ణు పదాన్ని పొందడం ఎవరికి సాధ్యమవుతుంది? స్తుతించదగిన గొప్ప యశస్సు గల ధ్రువుని చరిత్రను నారదుడు గానం చేశాడని మైత్రేయ మహర్షి విదురునితో చెప్పాడు. ఈ ధ్రువో ఉపాఖ్యానము సత్పురుషులందరికీ సమ్మతమైంది, జీవితానికి ధన్యతను చేకూరుస్తుంది, స్వర్గ ప్రదాయకమైనది, కీర్తికరమ కీర్తికర కీర్తికరమైనది, ఆయుష్ను కలగజేస్తుంది, పుణ్య ప్రదాయకమైనది, శుభకరమైనది, మంచి మనసునిస్తుంది, ప్రశంసాయోగ్యమైనది, పాపాన్ని హరిస్తుంది, ధ్రువుని స్థానాన్ని పొందజేస్తుంది. అటువంటి ఈ ధ్రువుని చరిత్రను నీకు తెలియజేశాను. దీనిని ఎవడైనా శ్రద్ధతో ఉదయ సాయంకాలాలలో కానీ, అమావాస్య పూర్ణిమల యందు కానీ, ద్వాదశి రోజు కానీ, ఆదివారం నాడు కానీ, శ్రవణ నక్షత్రం నాడు కానీ, శూన్య తిథి యందు కానీ, సంక్రమణం జరిగే నాడు కానీ, వ్యతిపాత యోగమందు కానీ, సభలలో కానీ చెప్పినా విన్నా క్లేశాలు నశిస్తాయి. దీనిని వినిపించిన వారికి దేవతా అనుగ్రహం కలుగుతుంది. గొప్ప తేజస్సుతో పాటు భగవద్భక్తి, శీలాది సద్గుణాలు కలుగుతాయి. తేజస్సును కోరుకునే వారికి తేజస్సు, ఏ కోరిక లేని నిష్కాములు తత్వ విజ్ఞానము పొంది పరమాత్మను దర్శిస్తారు. అటువంటి ఉపాఖ్యానాన్ని నీకు తెలియజేశానని మైత్రేయుడు విదురునితో చెప్పినట్లు శుకయోగి పరీక్షిత్తుకు చెప్పాడు. శుకయోగి పరీక్షిత్తుకు చెప్పిన విధాన్ని సూత మహాముని శౌనకాది మునులకు వినిపించాడు. ఆ విధంగా చెప్పిన మైత్రేయ మహాముని చూసి విదురుడు ఇలా అన్నాడు.
ఓ పుణ్యాత్మ, ధ్రువుని చరిత్రను ప్రచేతసులు నిర్వహించే సత్రయాగంలో నారద మహర్షి కోరి మరీ కీర్తించాడని చెప్పావు కదా. ప్రచేతసులు ఎవరు? వారు ఎవరి పుత్రులు? ఏ వంశం ఏ వంశం వారు? వారు సత్రయాగాన్ని ఎక్కడ చేశారు? తమ నిజ ధర్మమందు ఆదరం కలిగిన ఆ ప్రచేతసులు యజ్ఞ పురుషుణ్ణి ఏ విధంగా అర్చించారు? అచ్యుతుని పాద పద్మాలపై నిరంతర భక్తి కలవాడు, భాగవోత్తముడు, శ్రీహరిని సేవించే విధానం తెలిసినవాడు, దివ్యయోగి అయిన నారద మహర్షి విష్ణు కథలను ఏ విధంగా కీర్తించాడు? సుశ్లోకుడైన ఆ శ్రీమన్నారాయణి చరితామృతాన్ని చెవులనే దోసిళ్లతో ఎంతగా జుర్రుకున్నప్పటికీ మనసుకు తనివి తీరటం లేదు. ఓ దయామయ, ఇంకా ఆ కథలను నాకిప్పుడు వినిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అడిగిన విదురుణ్ణి చూసి మైత్రేయ మహామునిలా అన్నాడు. ధ్రువుడు తపస్సుకై అరణ్యాలకు వెళ్ళాడు. ధ్రువుని కుమారుడైన ఉత్కలుడు పాపరహితుడు, చాతుర్యశీలి, పుట్టుకతోనే ప్రశాంత చిత్తుడు, నిస్సంగుడు, సమదర్శనం కలవాడు, గొప్పవాడు, తనలో లోకానను లోకాలలో తనను చూసే తత్వం కలవాడు, పుణ్యప్రదమైన యోగాగ్నిలో కర్మలు ఆచరించడం వల్ల కలిగే మలినాలను దగ్ధం చేశాడు. సమస్తము తెలిసి కూడా మూడినిలా, గ్రుడ్డివాడిలాగా, పిచ్చివాడిలాగా, మూగవాడిలాగా, చెవిటివాడిలాగా ప్రవర్తించేవాడు. మండటం ఆగిపోయాక గూఢంగా ఉన్న అగ్నిలా, నివురు కప్పిన నిప్పులా కనిపించేవాడు. నిరంతర శాంతము, దివ్య జ్ఞానమయమైన పరబ్రహ్మ స్వరూపాన్నే మనసులో తలచేవాడు. తనకంటే ఇతరమైన దాన్ని ఒక్కటి కూడా తెలియకపోవటం, రాజ్య సార్వభౌమాధికారం పొందాలని మదిలోనైనా భావించకపోవటం గమనించిన మంత్రులు, కుల పెద్దలు ఉత్కలుని పిచ్చివానిగా భావించారు. అతనికి అతని సోదరుడైన వత్సరునికి పట్టం కట్టారు. ఆ వత్సరునికి సర్వర్తి అనే భార్య యందు పుష్పార్ణుడు, చంద్రకేతుడు, ఇషుడు, ఊర్జుడు, వసువు, జయుడు అనే ఆరుగురు తనయులు కలిగారు. అందులో పుష్పార్ణుడనే వానికి ప్రభ, దోష అనే ఇద్దరు భార్యలు. అందులో ప్రభకు ప్రాతర్ణ్యందిన సాయములు అనే ముగ్గురు కడిగ ముగ్గురు కొడుకులు కలిగారు. దోషకు ప్రదోషుడు, నిశీతుడు, విష్టుడు అనే ముగ్గురు కొడుకులు జన్మించారు. వారిలో విష్టుడనే వానికి పుష్కరిణి అనే భార్య వలన సర్వతేజుడనే కొడుకు పుట్టాడు. ఆ సర్వతేజునికి ఆకూతి అనే భార్య వలన చక్షుస్సు అనే పేరుగల మనువు జన్మించాడు. చక్షుస్సుకు నడ్వల అనే భార్య యందు పురువు, కుత్సుడు, త్రితుడు, ద్యుమ్నుడు, సత్యవంతుడు, ఋతుడు, వ్రతుడు, అగ్నిష్టోముడు, అతిరాత్రుడు, సుద్యుమ్నుడు, శిబి, ఉల్ముకుడనే పన్నెండు మంది కొడుకులు కలిగారు. వారిలో ఉల్ముకునికి పుష్కరి అనే భార్య యందు అంగుడు, సుమ సుమసుడు, ఖ్యాతి, క్రతువు, అంగిరసుడు, గయుడు అనే ఆరుగురు కొడుకులు జన్మించారు. వారిలో అంగునికి సునీత అనే ధర్మపత్ని వలన వేణుడనే పుత్రుడు జన్మించాడు.
రాజైన అంగుడు తన కొడుకైన వేణుని దుశ్శీలాన్ని చూసి దుఃఖంతో పట్టణాన్ని విడిచి ఒంటరిగా ఎక్కడికో వెళ్ళిపోయాడు. అది గమనించిన మునీశ్వరులు కోపించి వజ్రాయుధం లాంటి వాక్కులతో చావమని వేణుణ్ణి శపించారు. వేణుడు నేల కొరిగాడు. అప్పుడు లోకం రాజు లేనిది అయింది. దొంగల పీడతో ప్రజలు తల్లడిల్లారు. మునులు దుఃఖించారు. ప్రాణాలు కోల్పోయిన వేణుని కుడిభుజాన్ని పట్టి మునులు మదించగా నారాయణ అంశతో తొలి చక్రవర్తిగా చెప్పదగిన పృథుడు జన్మించాడు అని మైత్రేయి మహాముని చెప్పగా విన్న విదురుడు ఇలా ప్రశ్నించాడు. ఓ పుణ్యాత్మ, సజ్జనుడు, సుశీలుడు, గొప్ప బ్రహ్మవేత్త అయిన అంగరాజునకు దుష్ట సంతానం ఎందుకు కలిగింది? ఆ అంగపతి ఏ కారణంతో మనస్సు విరిగి పట్టణాన్ని విడిచి వెళ్ళాడు? ధర్మ కోవిదులైన మునులు దండన వ్రతాన్ని ధరించిన వేణుణ్ణి ఏ పాపం చేసి బ్రహ్మదండాన్ని ప్రయోగించారు? అంతేకాదు, లోకంలో రాజులు లోకపాలకుల తేజస్సును ధరించి జన్మించిన వారు ప్రజాపాలనలో ఆసక్తి గలవారు. అటువంటి వారిలో పాపాలు ఉంటే ప్రజలే తిరస్కరిస్తారు. కాబట్టి ఆ వేణుని చరిత్ర శ్రద్ధాభక్తులు గల నాకు తెలియజెప్పండి. ఇహపరాలు ఎరిగిన వారిలో అగ్రేసరుడు కాబట్టి చెప్పడానికి మీరే తగినవారు అన్ని అన్న విదురునితో మైత్రేయ మహర్షి ఇలా చెప్పాడు. తరువాతి భాగంలో అంగపుత్రుడు వేణుని చరిత్ర వస్తుంది. అదేవిధంగా పృథు మహారాజు గురించి వస్తుంది. చాలా అద్భుతమైంది, దివ్యమైంది, శక్తివంతమైంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.